RBK channel వీక్షిస్తున్న రైతు సోదరులందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ యు త్రివేణి, వ్యవసాయ పరిశోధనా స్థానం విజయనగరంలో శాస్త్రవేత్తగా పనిచేస్తున్నాను. ఈరోజు నేను చెప్పబోయే అంశం రాగి పంటలో వివిధ రకాలు. రాగి పంటలో ఈ మధ్యకాలంలో అధిక దిగుబడినిచ్చే వంగడాలు అందుబాటులో ఉన్నాయి. ఈ రాగి పంట అనేది రైతు సోదరులందరికీ కూడాను పరిచయం అవసరం లేని పంట. ఈ రాగి యొక్క గింజలు చూసుకున్నట్లయితే మనకి ఆవు గింజల్లాగా చిన్నగా ఉన్నప్పటికీ కూడాను అద్భుతమైన పోషక విలువలు కలిగి ఉంటాయి. రాగిలో అత్యధికంగా మనకి కాల్షియం, ఫాస్ఫరస్ అనేవి మనకి ఎక్కువగా లభ్యమవుతాయి. మిగిలిన అన్ని ధాన్యాల కంటే కూడా అత్యధికంగా లభ్యమవుతాయి కాబట్టి ఇవి మనకి ఎముకల ఆరోగ్యానికి చాలా ఉపయోగకరంగా ఉంటుంది. అంతేకాకుండా రాగిలో మనకి ఎక్కువ మొత్తంలో విటమిన్స్, ఖనిజ లవణాలు, ఇంకా పీచు పదార్థము, కార్బోహైడ్రేట్స్, యాంటీ ఆక్సిడెంట్స్, ఫీనాల్స్ వంటి అనేక రకాలైన పోషక విలువలు మనకి ఎక్కువగా లభ్యమవుతాయి. కాబట్టి ఇవి మనకి మధుమేహం నుంచి, అదేవిధంగా గుండె సంబంధమైన వ్యాధుల నుంచి, అదేవిధంగా ఊబకాయము వంటి సమస్యలు, కాళ్ళు కీళ్ళ నొప్పులు వంటి అనేక రకాలైన సమస్యలను మనకి దూరం చేస్తాయి. అందువల్ల రాగిని మనం రోజువారీ ఆహారంలో భాగంగా చేసుకున్నట్లయితే మనం చాలా ఆరోగ్యంగా ఉండడానికి ఉపయోగపడుతుంది. రాగిని మనం అనేక రకాలుగా తీసుకోవచ్చు. రాగి జావ రూపంలో తీసుకోవచ్చు, లేదంటే రాగి ముద్ద రూపంలో కానీ, లేదంటే ఇడ్లీ, దోశ వంటి అనేక రూపాల్లో తీసుకోవచ్చు. అదేవిధంగా పిల్లలకు కూడా స్నాక్స్ రూపంలో బిస్కెట్స్, చాక్లెట్స్, కేక్స్ వంటి అనేక రకాలైన రూపాల్లో మనం రాగిని పిల్లలకు కూడా అందివచ్చు. అయితే ఈ రాగి పంట యొక్క ఉత్పత్తి, ఉత్పాదకత మనం చూసినట్లయితే ముఖ్యంగా మనం భారతదేశంలో రాగి పంట అనేది 11,63,000 హెక్టార్లో మనకి సాగు అవుతుంది. ఉత్పత్తి కనుక చూసినట్లయితే 16,91,000 టన్నుల వరకు ఉత్పత్తి మనకి ఉంది. ఉత్పాదకత విషయానికి వచ్చినట్లయితే హెక్టార్కు 1454 కిలోల వరకు మనకి హెక్టార్కు లభిస్తుంది. ఇక ఆంధ్రప్రదేశ్లో కనుక చూసినట్లయితే 27,000 హెక్టార్లలో సాగు అవుతుంది. ఉత్పత్తి మనకి 33,000 టన్నుల వరకు వస్తుంది. ఉత్పాదకత 1222 కిలోలు హెక్టార్కు మనకి లభిస్తుంది. అయితే ఈ ఉత్పాదకత అనేది భారతదేశంలో కానీ ఆంధ్రప్రదేశ్లో కానీ చోడు పంట యొక్క ఉత్పాదకత తక్కువగా ఉండడం అనేది మనం చూస్తున్నాము. అయితే ఈ ఉత్పాదకత పెంపొందించుకోవడానికి మనం ముఖ్యంగా అధిక దిగుబడినిచ్చే అనువైన రాగి వంగడాలు అనేవి ఎంపిక చేసుకోవాల్సి ఉంటుంది. ఇది అన్నిటికంటే ముఖ్యమైనది. మనకి అనువైన రకాలను ఎంపిక చేసుకున్న తర్వాత సకాలంలో తగిన యాజమాన్య పద్ధతులు అనేవి చేపట్టినట్లయితే రాగి పంట యొక్క ఉత్పాదకతను మనం గణనీయంగా పెంచుకోవచ్చు. అయితే మనకి అధిక దిగుబడినిచ్చే రాగి రకాలు అందుబాటులో ఉన్నాయి అనేది మనం చూద్దాం. రాగి పంట కాల వ్యవధిని బట్టి ఈ రాగి రకాలను మూడు రకాలుగా మనం విభజించడం జరిగింది. స్వల్పకాలిక రకాలు, మధ్యకాలిక రకాలు, అదేవిధంగా దీర్ఘకాలిక రకాలు. 105 రోజుల కంటే తక్కువ కాల వ్యవధి కలిగిన రకాలని స్వల్పకాలిక రకాలుగా మనం విభజించాము. అదేవిధంగా 105 నుంచి 115 రోజులు మధ్య కాల వ్యవధి కలిగిన రకాలను మధ్యకాలిక రకాలుగా, 115 రోజుల నుంచి ఇంకా పైన కాల వ్యవధి కలిగిన రకాలన్నింటినీ కూడా దీర్ఘకాలిక రకాలుగా మనం విభజించాము. రాగి పంట మీద మన రాష్ట్రంలో ముఖ్యంగా 3 పరిశోధనా స్థానాల్లో పరిశోధనలు జరిగి ఈ రకాలను అభివృద్ధి చేయడం జరుగుతుంది. ముఖ్యంగా వ్యవసాయ పరిశోధనా స్థానం విజయనగరంలో ఎక్కువగా సుమారు ఇప్పటి వరకు పరిశోధనా స్థానం మొదలైన నుంచి ఇప్పటి వరకు 12 రాగి రకాలను అభివృద్ధి చేయడం జరిగింది. ఇక వ్యవసాయ పరిశోధనా స్థానం పెద్దాపురంలో కూడా కొంతవరకు రాగి మీద పరిశోధనలు జరుగుతున్నాయి. అదేవిధంగా ప్రాంతీయ వ్యవసాయ పరిశోధనా స్థానం పెరుమాలపల్లిలో కూడా మనకి ఈ పరిశోధనలు అనేవి జరుగుతున్నాయి. ఈ 3 వ్యవసాయ పరిశోధనా స్థానాల నుంచి కూడా మనకి రాగి రకాలు అనేవి మనకి అభివృద్ధి చేయడం జరుగుతుంది. ఇక ముందుగా స్వల్పకాలిక రకాల గురించి మనం మాట్లాడుకున్నట్లయితే చంపావతి అన్న రకం, ఇది వ్యవసాయ పరిశోధనా స్థానం విజయనగరంలో తయారు చేయబడిన తక్కువ కాల వ్యవధి కలిగిన రకం. ఇది 80 నుంచి 85 రోజుల్లో మనకి పంట కాలం పూర్తవుతుంది. ఇక దిగుబడి చూసుకున్నట్లయితే మనకి ఎకరాకు 10 నుంచి 12 క్వింటాల వరకు దిగుబడినిస్తుంది. ఇది మనకి బెట్టను తట్టుకునే రకము. అదేవిధంగా దీని కాల వ్యవధి తక్కువగా ఉండడం వల్ల ఇది అంతర పంటగా సాగు చేసుకోవడానికి అనువైన రకము. ఇక వకుల అన్న రకము మనకి పెరుమాలపల్లి వ్యవసాయ పరిశోధనా స్థానం నుంచి తయారు చేయబడిన రకము. దీని కాల వ్యవధి 100 నుంచి 105 రోజుల వరకు ఉంటుంది. గింజ దిగుబడి అనేది 13 నుంచి 14 క్వింటాల వరకు ఎకరాకు మనకి లభిస్తుంది. ఇది ఆకు మీద వచ్చే అగ్గి తెగులను ముఖ్యంగా తట్టుకునే రకము. ఈ వకుల అన్న రకం యొక్క ఎత్తు అనేది చాలా తక్కువగా ఉండడం వల్ల ఇది బలమైన గాలులు వేసినప్పటికీ, అదేవిధంగా తుఫాను సమయాల్లో అధిక వర్షపాతం పడినప్పటికీ కూడాను చేను పడిపోకుండా నిలబడి ఉంటుంది. దీనివల్ల యంత్రాల సహాయంతో కోత కోసుకునేందుకు వీలుగా ఉంటుంది. ఇక మధ్యకాలిక రకాలు చూసుకున్నట్లయితే శ్రీ చైతన్య రకము, ఇది మన రాష్ట్రంలో ఎక్కువ ప్రాంతంలో సాగులో ఉన్న రకం శ్రీ చైతన్య రకము. ఇది వ్యవసాయ పరిశోధనా స్థానం విజయనగరంలో రూపొందించబడిన రకము. దీని కాల వ్యవధి 115 నుంచి 115 రోజుల వరకు ఉంటుంది. దిగుబడి 12 నుంచి 15 క్వింటాల వరకు ఎకరాకు మనకు దిగుబడినిస్తుంది. ఆకు మీద వచ్చే అగ్గి తెగులు, అదేవిధంగా మెడ మీద వెన్ను మీద వచ్చే 3 రకాల అగ్గి తెగులను కూడా సమర్థవంతంగా తట్టుకోగలిగి అధిక దిగుబడినిచ్చే రకము. ఇక హిమ అన్న రకము వ్యవసాయ పరిశోధనా స్థానం విజయనగరంలో తయారు చేయబడిన మరొక రకము. ఇది తెల్ల గింజ కలిగిన ఏకైక రకము. మన రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా అభివృద్ధి చేయబడిన తెల్లగింజ రకము. ఇది ముఖ్యంగా రబీ కాలంలో పండించుకోవడానికి అనువైన రకము. ఇది అగ్గి తెగులను సమర్థవంతంగా తట్టుకోగలుగుతుంది. అదేవిధంగా దీన్ని ఎక్కువగా బేకరీ ఉత్పత్తులు, ముఖ్యంగా కేకులు, బిస్కెట్లు వంటి బేకరీ ఉత్పత్తులు తయారు చేయడానికి ఎక్కువగా ఉపయోగించే రకము హిమ రకము. నెక్స్ట్ మధ్యకాలిక రకాల్లో మరొక ముఖ్యమైన రకము వేగావతి రకము. ఇది 2019 సంవత్సరంలో వ్యవసాయ పరిశోధనా స్థానం విజయనగరం నుంచి విడుదల చేయబడిన రకము. ఈ రకం యొక్క కాల వ్యవధి 110 నుంచి 115 రోజుల వరకు ఉంటుంది. దిగుబడి 14 నుంచి 15 క్వింటాల వరకు దిగుబడినిస్తుంది. ఇది అగ్గి తెగులను, పాము పొడి తెగులను సమర్థవంతంగా తట్టుకోగలిగిన రకము. మరొక రకము సువర్ణముఖి రకము. ఇది కూడా వ్యవసాయ పరిశోధనా స్థానం విజయనగరంలో రూపొందించబడిన రకము. సుమారుగా దీని కాల వ్యవధి 105 నుంచి 110 రోజుల వరకు ఉంటుంది. ఈ రకం యొక్క ప్రత్యేకత కనుక మనం చూసినట్లయితే పంట చివరి దశలో బెట్ట పరిస్థితులను సమర్థవంతంగా తట్టుకోగలుగుతుంది. అందువలన ఇది వరి మాగాణుల్లో సాగు చేసుకోవడానికి ఎక్కువగా అనువైన రకము. అగ్గి తెగుల్ని సమర్థవంతంగా తట్టుకోగలిగిన రకము. వ్యవసాయ పరిశోధనా స్థానం నుంచి ఇటీవల కాలంలో విడుదల చేయబడిన రకము గోస్తనే అన్న రకము. దీని కాల వ్యవధి 110 నుంచి 115 రోజుల వరకు ఉంటుంది. గింజ దిగుబడి 14 నుంచి 15 క్వింటాల వరకు ఎకరాకు మనకి దిగుబడి వస్తుంది. ఇది అగ్గి తెగులు, పాముపొడ తెగులు రెండు రకాల తెగులను కూడా సమర్థవంతంగా తట్టుకోగలిగిన రకము. ఇక దీర్ఘకాలిక రకాలను కనుక చూసినట్లయితే వీటి కాల వ్యవధి 115 రోజుల కంటే ఎక్కువగా ఉంటుంది. ఇందులో తిరుమల అన్న రకము. ఇది వ్యవసాయ పరిశోధనా స్థానం పెరుమాలపల్లిలో రూపొందించబడిన రకము. దీని కాల వ్యవధి 115 నుంచి 120 రోజుల వరకు ఉంటుంది. 14 నుంచి 15 క్వింటాల వరకు ఎకరాకు దిగుబడినిస్తుంది. అయితే ఈ రకం యొక్క ప్రత్యేకత ఏంటంటే దీనిలో చొప్ప దిగుబడి అనేది మిగిలిన రాగి రకాల కంటే ఎక్కువగా ఉంటుంది. అంతేకాకుండా చొప్పలో అత్యధికంగా పోషక విలువలు కలిగి ఉంటుంది కాబట్టి రాయలసీమ ప్రాంతాల్లో పశుగ్రాసంగా దీన్ని ఎక్కువగా వినియోగించడానికి వీలుగా ఉండే రకము. ఇది కూడా అగ్గి తెగులను సమర్థవంతంగా తట్టుకునే రకం. మరొక రకము గౌతమి అన్న రకము. ఇది దీర్ఘకాలిక రకము. 115 నుంచి 120 రోజుల్లో దీని పంట కాలం పూర్తవుతుంది. ఇది వ్యవసాయ పరిశోధనా స్థానం పెద్దాపురంలో రూపొందించబడిన రకము. ఎకరాకు 14 నుంచి 15 క్వింటాల వరకు దిగుబడినిస్తుంది. దీని యొక్క ప్రత్యేకత బలమైన గాలులు, తుఫాన్లు వంటి సమయాల్లో కూడా పంట పడిపోకుండా నిలబడి ఉంటుంది. అందువల్ల దీన్ని యంత్రాల సహాయంతో కోతకి అనువుగా ఉండే రకం. ఇక ఇంద్రావతి అనే రకము, ఇది చాలా ముఖ్యమైన రకము. ఇది వ్యవసాయ పరిశోధనా స్థానం విజయనగరం నుంచి రూపొందించబడిన మొట్టమొదటి బయోఫోర్టిఫైడ్ రకము. దీనిలో ఎక్కువగా ఇనుము, జింక్, కాల్షియం అనేవి అత్యధికంగా ఉంటాయి. మిగిలిన రాగి రకాల కంటే కూడా ఎక్కువగా ఇనుము, జింక్, కాల్షియం అనేవి మనకి ఎక్కువగా లభ్యమవుతాయి. ఇనుము అనేది సుమారుగా ప్రతి ఒక కిలో రాగిలో 58 మిల్లీగ్రాముల వరకు ఇనుము, 44 మిల్లీగ్రాముల వరకు జింక్ అనేవి మనకి లభ్యమవుతాయి. అదేవిధంగా కాల్షియం అనేది ప్రతి 100 గ్రాముల రాగిలో మనకి 428 మిల్లీగ్రాముల వరకు మనకి కాల్షియం అనేది లభ్యమవుతుంది. మిగిలిన రాగి రకాల్లో ప్రతి 100 గ్రాములకి 370 మిల్లీగ్రాముల వరకు మనకి కాల్షియం లభ్యమవగా దీనిలో 428 మిల్లీగ్రాముల వరకు మనకి లభ్యమవుతుంది. దీని యొక్క పంట కాల వ్యవధి 115 నుంచి 120 రోజుల వరకు ఉంటుంది. దిగుబడి 14 నుంచి 15 క్వింటాల వరకు ఎకరాకి మనకి దిగుబడినిస్తుంది. అగ్గి తెగులు, పాము పొడ తెగులు రెండింటిని కూడా సమర్థవంతంగా తట్టుకోగలిగిన రకము. ఈ బయోఫోర్టిఫైడ్ రకాన్ని 2020 సంవత్సరంలో గౌరవ ప్రధానమంత్రి గారు నరేంద్ర మోదీ గారు ప్రపంచ ఆహార దినోత్సవం సందర్భంగా మన జాతికి అంకితం చేయడం జరిగింది. ఈ విధంగా రైతు సోదరులందరూ కూడా అందుబాటులో ఉన్న రాగి రకాలన్నింటిని అవగాహన పెంచుకొని అనువైన రకాలని ఎంపిక చేసుకొని వాటిని సాగు చేసుకున్నట్లయితే దిగుబడులను పెంచుకోవడానికి అనువుగా ఉంటుంది. ఈ అవకాశం ఇచ్చినటువంటి ఆర్బీకే ఛానల్ వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను. నమస్కారం.